జిఎస్పీ కార్యకర్తలకు అనుమానులకు శ్రేయభిలాషులకు బీసీఎస్ఈస్టి మైనార్టీ ప్రజలందరికీ కూడా మానేవర్ కాషీరామ్ గారి తొంభైవ జయంతి శుభాకాంక్షలు మరియు ధర్మ సమాజ్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి ఈ సందర్భంగా మా నెల కాంచీరం కలలుగినటువంటి రాజ్యాన్ని స్థాపించడం కోసం డాక్టర్ విశారద మహారాజ్ గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ ఈరోజు సబ్బండ కులాల కోసం సమన్యాయం చేయనటువంటి ఒక సమరంతో రాజకీయాల్లోకి ఆవిర్భావం రావడం జరిగింది మరి అందరికీ కూడా మనందరికీ ఈ యొక్క శుభదాయకం మరి దీంట్లోకి వంద శాతం అన్ని వర్గాల ప్రజలంతా కూడా హాజరై మీ యొక్క విముక్తి సంబంధించినటువంటి రాజకీయాలను మీరు కూడా సాధించాలని కోరుతూ మరి మరొక సం సందర్భం మొన్న ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశార్దన్ మహారాజ్ గారిపై టీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి అహంకారపూరిత వ్యాఖ్యల్ని వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పు మరి ప్రెస్ మీట్ ముందు మాట్లాడి దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా టీఎస్పీ ధర్మ సమాజ్ పార్టీ రాజన్న సిరిశిల పక్షాన జిల్లా పక్షాన మేము ఖండిస్తా ఉన్నాం ఒకవేళ కనుక నువ్వు క్షమాపణలు చెప్పని పక్షంలో నువ్వు ఎక్కడైతే ఈరోజు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని నువ్వు పనిచేస్తున్నావో ఎక్కడైతే పోటీ చేస్తున్నావో అక్కడ నీ పతనం కోసం మేమంతా కూడా వచ్చిన కలిసి పనిచేసేటువంటి సందర్భం ఉంది కాబట్టి ఇకనైనా నీ యొక్క అహంకార పూర్తని గుండాకిరి మాటల్ని నువ్వు వెనక్కి తీసుకోవాలి నీకు రాజకీయ విలువలు తెలియనట్టయితే మా కాంచీరావు గారి యొక్క ఆలోచనతో అడుగుజడుస్తున్నటువంటి విశాంత మద్దతు నడుస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తల దగ్గర రాజకీయ పాఠాలు నేర్చుకోవాలి వచ్చింది ఆ రాజకీయ పాటలు తెచ్చుకొని నువ్వు నైతికంగా రాజకీయాల పిచ్చి ఇట్లా మరి గూడాంకి పూగడలతోటి మరి అనైతిక బొత్తులు పెట్టుకొని ఇక్కడ బహుజన సమాజాన్ని వంచే విధంగా నీ యొక్క రీతి ఉన్నది దీన్ని ఇక్కడ నువ్వు మానుకో మరి మానుకొని మంచిగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ బహిరంగ క్షమాపణ యొక్క డిమాండ్ చేస్తాం జిల్లా కేంద్రంలో మా నీరు గారి నమ గారి జయంతిని జరుపుకోవడం జరిగింది అలాగే ధర్మ సమాజ్ పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారాధన్ మహారాజ్ గారిపై బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ కరీన్ కుమార్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని క్షమా బహిరంగ క్షమా చెప్పాలని డిమాండ్ చేస్తూ వారిని వారికి రాజకీయ జ్ఞానం లేదు కాబట్టి ఆ విధంగా మాట్లాడడం జరుగుతుంది ఇప్పటికైనా బిఎస్పి పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు బహుజన నేధావులు కావచ్చు ప్రతి ఒక్క ప్రజలందరూ అర్థం చేసుకొని ఆయన ఏ విధంగా బహుజన ద్రోహిగా మారుతున్నాడో బిఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారంటనే ఆయన బిఆర్ఎస్ పార్టీ పోగొట్టుగా అందరికీ తెలిసిపోయింది సో వారి వెంటనే ధర్మసరాజ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ